హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే బ్యాంకాక్లో దొరికే నాటుకోడితోటి నాటుకోడి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. కర్రీ చూస్తున్నారు ఎంత యమ్మీగా ఉందో. ఈ నాటుకోడి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. కర్రీ అయితే ఇలా చేసి చూడండి, రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇది కోకోనట్ రైస్ దీనికి కాంబినేషన్ చేస్తున్నాను. రైస్ కానీ పుల్కా కానీ దీంతో తిన్నా సరే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నాటుకోడి కర్రీ అనేది నార్మల్గా చేసే చికెన్ కర్రీ కన్నా కొంచెం స్పెషల్గానే ఉంటుంది. ప్రొసీజర్ కూడా కొంచెం లెంతీగా ఉంటుంది, టైం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది కుక్ అవ్వడానికి. దీనికి కాంబినేషన్ ఆంధ్ర స్టైల్లో కోకోనట్ రైస్ చేస్తున్నాను. కోకోనట్ రైస్ అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. నాటుకోడి కర్రీ ఎలాగో కొంచెం స్పైసీగా ఉంటుంది. సాఫ్ట్గా ఉంటే రైస్ బాగా తింటారు పిల్లలు కూడా. అందుకని నేను కోకోనట్ రైస్ చేస్తున్నాను. రైస్ కూడా చాలా బాగుంది. ఈ కర్రీకి కాంబినేషన్ నేను ఈ రైస్ని జీరా రైస్ తీసుకున్నాను. జీరా రైస్ తోటి కోకోనట్ రైస్ చేస్తే చాలా బాగా వస్తుంది. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ జీరా రైస్తో చేస్తే సేమ్ బాస్మతి రైస్తో చేసినట్లే ఉంటుంది. చాలా బాగుంటుంది రెసిపీ అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఆ బ్యాంకాక్లో దొరికే నాటుకోడి కర్రీతోటి జీరా రైస్తో చేసే కోకోనట్ రైస్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. రెసిపీస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సండే స్పెషల్ రెసిపీస్ ఈవినింగ్ ఎక్కువగా ఇలాగ రెసిపీస్ అవి చేస్తూ ఉంటాను స్పెషల్గా. మార్నింగ్ అయితే చేయడం అవ్వదు, చర్చికి వెళ్తాం కాబట్టి హడావిడిగా ఉంటుంది. అందుకని ఇలా సింపుల్గా ఉండేవి ఇవన్నీ చేసేస్తూ ఉంటాను. ఈవినింగ్ మాత్రం ఇట్లా నైట్ డిన్నర్ మాత్రం కొంచెం స్పెషల్గానే ఉంటుంది మా ఇంట్లో. ప్లేటింగ్ చూస్తుంటే రెస్టారెంట్ ఫీల్ అయితే వస్తుంది. రెసిపీస్ అయితే సూపర్గా ఉన్నాయి. నాటుకోడి అనేది కుక్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. కుక్కర్లో అయితే ఎక్కువ విజిల్స్ వేయకూడదు, ఒక 2 విజిల్స్ వేస్తేనే పీసెస్ అనేవి ఇలా ఉంటాయి. ఇలా ఉంటేనే కర్రీ తినాలనిపిస్తుంది. బాగా ఉడికిపోతే బోన్స్ బయటకు వచ్చేస్తాయి కదా, ఇంకా కర్రీ టేస్ట్ అయితే ఉండదు, చప్పగా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. చాలా ఇంగ్రీడియంట్స్ యూస్ చేశాను, అవన్నీ చూడండి. జీరా రైస్తో చేశాను కాబట్టి రైస్ చూసారా పొడి పొడిగా వస్తుంది. జీరా రైస్ అయితే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండదు, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. బ్యాంకాక్లో క్లాంగ్తా మార్కెట్ గురించి తెలిసే ఉంటుంది కదా, మార్కెట్ నుండి నాటుకోడి తీసుకొచ్చారు. 1.5 కేజీ తీసుకుంటే మనకి 1 కేజీ చికెన్ అయితే వస్తుంది. అప్పటికప్పుడు మనం కోడిని సెలెక్ట్ చేసుకుంటే ఇలాగ చేసేసి ఇస్తారు. కాల్ చేసి ఇస్తారు కానీ పసుపు వేసి కాల్చారు. మనం ఇంట్లోనే కడిగినప్పుడు చేసుకోవాలి. అట్లాగా కట్ చేసినప్పుడు అడుగుతారు పీసెస్. ఈ మాత్రం సైజ్ పీసెస్ కట్ చేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్కువగా ఉడికిపోయినా సరే పీసెస్ అనేవి తొందరగా కుక్ అవ్వవు కదా ఇలా చేస్తే.
ఇక్కడ చికెన్ అనేది కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది, చాలా తొందరగా ఉడికిపోతుంది. నాటుకోడి కూడా 2 విజిల్స్ అయితే కర్రీ అయిపోతుంది. 1 కేజీ బర్డ్ తీసుకున్నామంటే అది అసలు కుక్కర్ కూడా అవసరం లేదు, డైరెక్ట్గానే చికెన్ కుక్ చేసినట్టు కుక్ చేసేసుకోవచ్చు. కర్రీ అయితే అది ఇంకా చాలా బాగుంటుంది. ఇది 1.5 కేజీ కాబట్టి కొంచెం పీసెస్ పెద్దగా ఉన్నాయని నేను కుక్కర్లో చేస్తున్నాను. చికెన్ని ఎలా వాష్ చేసుకోవాలో చూద్దాం. ముందు సాల్ట్ వేసుకుని తర్వాత పసుపు వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. కళ్ళుప్పు ఉంటే బాగుంటుంది. నా దగ్గర సాల్ట్ వేస్తున్నాను. ఇలాగ పసుపు ఉప్పు కలిపిన తర్వాత ఒక 5-6 సార్లైనా వాష్ చేసుకోవాలి. మనకి ఇండియాలో అయితే బాగా పసుపు రాసి కాల్చేసి కట్ చేసి ఇస్తారు కదా, ఆ స్మెల్ అయితే ఉంటుంది. ఇక్కడ స్మోక్ చేసిన స్మెల్ అయితే ఉంటుంది, కాల్చిన స్మెల్ అయితే వస్తుంది. నాటుకోడి టేస్ట్ అయితే అలాగే ఉంటుంది, ఆల్మోస్ట్ ఇండియాలో దొరికినట్లే ఉంటుంది. కాకపోతే ఇక్కడ చికెన్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. కేజీన బర్డ్ తీసుకుంటే 1 కేజీ చికెన్ అయితే వచ్చింది. దీన్ని ఇలాగ పసుపు ఉప్పు బాగా కలుపుకున్న తర్వాత ఒక 3-4 టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలి. తర్వాత మంచినీటితో ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడే దానికి ఉన్న స్మెల్ అది పోతుంది. క్లీనింగ్ ఎంత బాగా చేసుకుంటే కర్రీ కూడా అంత టేస్టీగా ఉంటుంది. లేదంటే సరిగా వాష్ చేసుకోకపోయినా స్మెల్ అయితే వస్తుంది కర్రీ అయితే.
పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకున్న తర్వాత ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళతోటి ఇంకొక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాష్ చేసిన చికెన్కి సాల్ట్ మ్యారినేట్ చేసుకుందాం. ముందుగానే సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నాటుకోడి కొంచెం స్పైసీగా ఉండాలి కాబట్టి కారం 4 స్పూన్లు వేసుకున్నా పర్లేదు. తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ నాటుకోడికి బోన్స్ అవి ఉంటాయి. ఇలా కలుపుతున్నప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి. బోన్స్ అవి గుచ్చుకుంటూ ఉంటాయి. బోన్స్ అవి సన్న సన్నగా ఉంటాయి, చిన్న చిన్నవి. ఈ చికెన్ అంతా ఇలా బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పటికప్పుడు కుక్ చేయాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని వెంటనే కుక్ చేసుకుంటే ఈ ఉప్పు కారం అన్నీ చికెన్కి బాగా పడతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ కర్రీ కోసం మసాలాను ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలాగ పెద్ద పీసెస్ కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. దీనికి 2 పెద్ద సైజు టమాటాస్ని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న అల్లం పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. హైబ్రిడ్ వెల్లుల్లిపాయలు అయితే ఇంత పెద్ద పెద్దగా ఉంటాయి, ఇంకా పెద్దగా ఉంటాయి. ఇవి చిన్న చిన్నవి. సరిపడిన యాడ్ చేసుకుని ఇవంతా మిక్సీ చేసుకోవాలి. దీనికి కోకోనట్ వేస్తే బాగుంటుంది, ఎండు కొబ్బరి వేస్తే ఇంకా బాగుంటుంది. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది. క్లంగ్తాయిలోని ఇలాగా కోకోనట్ పౌడర్ కూడా దొరుకుతుంది మార్కెట్లోని. ఇక్కడ పౌడర్ కావాలంటే పౌడర్, పీసెస్ కావాలంటే పీసెస్. ఇంత కోకోనట్ తురుముకోవాలంటే మన వల్ల కాదు. సో నేను ఇలాగ తురుమే తీసుకుంటాను, ఏదైనా రెసిపీస్ చేయడానికి ఈజీగా ఉంటుందని. మసాలా ఫ్రై చేస్తాం కాబట్టి ఒక 2 స్పూన్ల పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి గ్రేవీ కోసం. ఈ విధంగా అన్నిటిని కలిపి ఒక ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. నాటుకోడి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి, 4-5 పచ్చిమిర్చి. ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని మసాలా అంతా ఫ్రై అయినంత వరకు వేయించుకోవాలి. మసాలా అనేది మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో వేయించకూడదు. ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం 4-5 లవంగాలు, చెక్కని యాడ్ చేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. గ్రేవీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది ఇవి యాడ్ చేయడం వల్ల స్పైసెస్. ఈ మసాలాని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు కోకోనట్ రైస్కి కావాల్సిన కోకోనట్ మిల్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కోకోనట్ రైస్కి సరిపడినంత కొబ్బరి తురుమును కూడా తీసుకోవాలి. ఇది కొబ్బరి తురుము అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అప్పుడే పాడవకుండా ఉంటుంది. కొబ్బరి ముక్కలు అయితే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి, కానీ ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకపోతే పులిసిపోయినట్టు వాసన వస్తూ ఉంటుంది, బాగోదు. తర్వాత చేయి కూడా పెట్టకూడదు, స్పూన్తోనే తీసుకోవాలి. నేను ఇది తీసుకుంటున్నాను కాబట్టి తీస్తున్నాను. కుక్ చేసే ముందు బయట పెట్టుకుంటే సాఫ్ట్ అయిపోతుంది, అప్పటికప్పుడు తీసుకుంటే ఇలా గట్టిగా ఉంటుంది. సరిపడినంత తీసుకోవాలి. కొబ్బరి అన్నానికి కావాల్సినంత కొబ్బరి తురుమును తీసుకుని కొబ్బరి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. బ్యాంకాక్లో కొబ్బరి తురుము కానీ కొబ్బరి కానీ బాగా దొరుకుతుంది. ఎండు కొబ్బరి దొరకడం అయితే చాలా కష్టం. ఈ బాక్స్లో ఉన్నంత కొబ్బరి తురుము 20 బాత్, ఇండియన్ కరెన్సీ 50 రూపీస్ అలా ఉంటుంది. మిగతా కొబ్బరి తురుముతోటి ఏదైనా స్వీట్ రెసిపీ చేస్తాను. 1 వీక్ వరకు అయితే బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ రోజులు అయితే తురుము ఉండదు. తురుముతోనే కొబ్బరి పాలు తీసుకోవడం అయితే సరిగా రావు. దీన్ని మళ్ళీ వాటర్ వేసుకుని ఫైన్ పేస్ట్లా చేసుకుంటే కొబ్బరి పాలు అనేవి చిక్కగా బాగా వస్తాయి. ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో కొబ్బరి పాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. మసాలా అయితే వేగిపోయింది. ఇప్పుడు చికెన్ యాడ్ చేసేసుకోవాలి. మ్యారినేట్ చేసిన చికెన్ ఇది.
మ్యారినేట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ ఇది. నాటుకోడి చేసేటప్పుడు మీకు ఒక టిప్ చెప్తాను. డైరెక్ట్గా మనం చికెన్ అప్పటికప్పుడు తెచ్చుకొని కుక్ చేసుకున్నాం అనుకోండి, చాలా హార్డ్గా ఉంటుంది, తొందరగా ఉడకదు కూడాను. ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, తొందరగా కుక్ అయిపోతుంది కూడా. డైరెక్ట్గా కూడా కుక్ చేసుకోవచ్చు, కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు. పీసెస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి పాలు కోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లోని వాటర్ తీసుకోవాలి. ఎన్ని గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నామో మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో కొబ్బరి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చిక్కటి కొబ్బరి పాలు అనేది తీసుకోవాలి. ఈ విధంగా వాటర్ కొబ్బరి పేస్ట్ బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపల కోకోనట్ మిల్క్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తున్నాం. కొబ్బరి పాలను ఒక స్ట్రైనర్ తోటి ఇలా వడగట్టుకోవాలి. కొబ్బరి పిప్పనంతా తీసేయాలి. ఇలా చిక్కటి పాలు అనేవి తీసుకోవాలి. పెద్ద స్ట్రైనర్ ఉంటే బాగా వస్తాయి. ఈ విధంగా చిక్కటి కొబ్బరి పాలను తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మసాలా ఫ్రై అయ్యే లోపల కొబ్బరి పాలు కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్కి మసాలా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. చికెన్లో వచ్చే వాటర్ తోటే కుక్ చేసుకోవాలి. తర్వాత యాడ్ చేసుకోవాలి సరిపడినంత. ఇప్పుడు ఒక 2 స్పూన్లు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. హోమ్ మేడ్ గరం మసాలా. ఈ మసాలా కొంచెం స్పైసీగానే ఉంటుంది.
తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. 2-3 స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగానే మ్యారినేట్ చేసినప్పుడు యాడ్ చేసాం కాబట్టి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చికెన్కి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి గ్రేవీ కోసం. 15 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇవి జీరా రైస్. నేను ఇండియా నుండి వచ్చినప్పుడు తెచ్చుకున్నాను. ఈ జీరా రైస్ తోటి బిర్యానీ కానీ జీరా రైస్ కానీ ఏం చేస్తున్నా సరే చాలా బాగా వస్తుంది. బాస్మతి రైస్తో చేయట్లేదు, నేను జీరా రైస్ తోటి చేస్తున్నాను. బ్యాంకాక్లో బాస్మతి రైస్ దొరుకుతాయి, జీరా రైస్ అనేవి దొరకవు. అందుకనే నేను జీరా రైస్ తోటి కోకోనట్ రైస్ చేస్తున్నాను. 4 కప్స్ రైస్ తీసుకుంటున్నాను. రెండు ప్రాసెస్ ఒకేసారి చేస్తున్నాను అనుకుంటున్నారా? నాటుకోడి కుక్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ టైం గ్యాప్లోని కొబ్బరి అన్నానికి కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. రైస్కి కావాల్సినవన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు నాటుకోడి ప్రాసెస్ చూద్దాం. చికెన్ చూసారా ఉడికిపోయింది, వాటర్ కూడా వచ్చాయి కదా చికెన్లోని వాటరు. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని 1-2 విజిల్స్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ 15 మినిట్స్ కుక్ చేసుకున్నాం కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది. 2 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని ఇంకా లిడ్ పెట్టేసుకోవాలి. విజిల్ కూడా పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ తర్వాత కుక్కర్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే.
ఇప్పుడు కోకోనట్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏమైతే స్పైసెస్ తీసుకున్నామో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. నాటుకోడి ఎలాగో స్పైసీగా ఉంటుంది కాబట్టి రైస్ కొంచెం సాఫ్ట్గా చేస్తున్నాను. ఈ కోకోనట్ రైస్ నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను. దానికోసమని ముందుగా ఇవన్నీ తాలింపు వేసుకుని రైస్ కుక్కర్లో షిఫ్ట్ చేసుకుంటాను. తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ని కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, గరం మసాలా, కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి అన్నానికి కొంచెం పసుపు ఉంటే బాగుంటుంది. రైస్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ రైస్కి మసాలాస్ అన్నీ పట్టేలాగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్నం పొడిపొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ముందుగా చేసుకున్న కొబ్బరి పాలను కూడా కొలతల ప్రకారం యాడ్ చేసుకోవాలి. ఎన్ని గ్లాసెస్ రైస్ తీసుకున్నామో దానికి డబల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అంతటిని రైస్ కుక్కర్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని కొబ్బరి పాలను కూడా కొలిచి వేసుకోవాలి. రైస్ ఎన్ని కప్స్తో తీసుకున్నామో చిన్న కప్స్ తోటి అన్ని కప్స్ పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
కొబ్బరి పాలు సరిపోకపోతే మిగతావి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ చెక్ చేసేసుకొని ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేసుకోవడమే. సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని రైస్ కుక్కర్లో పెట్టేసుకోవడమే. ఇప్పుడు నాటుకోడి ఎలా కుక్ అయిందో చూద్దాం. విజిల్ అయితే వచ్చేసింది కదా, తీసి చూద్దాం. చూసారా, 2 విజిల్స్కి నాటుకోడి ఎంత బాగా కుక్ అయిందో. అందుకని పెద్ద పెద్ద పీసెస్ చేయించుకోవాలి చేసినప్పుడు, అప్పుడైతే పీసెస్ బాగా ఉంటాయి, మెత్తగా ఉడికిపోవు. కొంచెం సేపు చల్లారిన తర్వాత ఈ వాటర్ అంతా చిక్కబడిపోతుంది, గ్రేవీలా వచ్చేస్తుంది. నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ చూద్దాం రెడీ అయిందో లేదో. రైస్ కూడా కుక్ అయిపోయింది. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ చూసారా పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో కొబ్బరన్నం. నాటుకోడికి ఇలా ఉంటేనే బాగుంటుంది. రైస్ కూడా స్పైసీగా ఉంటే, రెండు స్పైసీగా ఉంటే తినలేము కదా, అందుకని నేను రైస్ కొంచెం సాఫ్ట్గా చేశాను. కొబ్బరన్నం ఎప్పుడైనా సాఫ్ట్గా ఉంటుంది. ఈ కొబ్బరి అన్నం ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది గైస్ బ్యాంకాక్లో దొరికే నాటుకోడితోటి నాటుకోడి కూర కొబ్బరన్నం ఆంధ్ర స్టైల్లో ఎలా చేశానో చూసారు కదా. దీన్ని రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ ఫీలింగ్ అయితే వచ్చేసింది కదా. రైస్ కూడా సేమ్ అలాగే ఉంది. కర్రీ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత బాగా కుక్ అయింది పీసెస్ కూడా.
కోకోనట్ రైస్ నాటుకోడి కూరతోటి రైతాతో సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి ఈ కాంబినేషన్ తోటి. కర్రీ అయితే చాలా యమ్మీగా ఉంది. రెసిపీస్ రెండు చాలా బాగా వచ్చాయి, కానీ చాలా టైం టేకింగ్, చాలా టైం పట్టింది చేయడానికి. సండే ఈవినింగ్ అయితే నేను ఎక్కువ ఇలాగ చేస్తూ ఉంటాను. కిడ్స్ నాటుకోడి గ్రేవీ తోటి పూరీస్ తింటానన్నారు, వాళ్ళ కోసం పూరీస్ కూడా చేస్తున్నాను. పూరీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది గైస్ సండే స్పెషల్ రెసిపీస్ ఏంటో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలా వేడివేడిగా పూరీలు చేసుకుని ఈ నాటుకోడి గ్రేవీతోటి పూరీస్ తింటే చాలా బాగుంటుంది. కిడ్స్కి చాలా ఇష్టం ఇలా తినాలంటే. వాళ్ళ కోసం నేను పూరీలు కూడా చేశాను. ఆంధ్ర స్టైల్లో చేసే రెసిపీస్ ఎలా ఉంటాయో చూసారు కదా. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ షేర్ చేయండి.